హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో కుందుల సాంబార్ చేయబోతున్నాము. ఒక్కొక్క చోట ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అంటారు కదా, kundelucurry అని కూడా పిలుస్తారు. ఇంకో మా తాత వాళ్ళు అవ్వ వాళ్ళ కాలం నుంచి కుందుల సాంబార్ అయితే తినేవాళ్ళంట. చూడండి ఎలా చేసుకుందామని కూడా వీడియోలో చెప్పబోతున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. ఆరోగ్యానికి చాలా మంచిదంట. ఎంతమంది తిన్నారు కుందుల సాంబార్ అనేసి కూడా కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఆయిల్ పెట్టుకున్నాము, తర్వాత వచ్చేసి పెనం పెట్టాము. పెనం పెట్టిన తర్వాత వచ్చేసి బాగా మరిగే వరకు ఆయిల్ ఉండాలి.
తేమ ఉంది కదా.
తర్వాత వచ్చేసి చూడండి కుందుల చికెన్ వేసామన్నమాట. ఇంక కొంచెం బాగా మరిగించే వరకు ఇలా కొంచెం ఒక టూ మినిట్స్ ఉన్నాము. తర్వాత వచ్చేసి ఇంక వారస ఇంకా మిక్సింగ్ చేస్తున్నాము. అంటే ఆయిల్ ఈ కుందుల చికెన్ కూడా రెండు మిక్సింగ్ చేస్తున్నాము. మిక్సింగ్ చేస్తే అంతా రెండు మిక్సింగ్ అవుతుందనేసి.
పడిపోతానా?
తర్వాత చూడండి బాగా ఉడకాలి కదా, ఒక టూ మినిట్స్ అయితే పెట్టేసి ఇట్లా అయితే వాడుస్తూ ఉన్నామన్నమాట. తర్వాత వచ్చేసి ఇట్లా వాడుస్తూ ఉంటే బాగా గట్టిగా గట్టిగా చికెన్ కాబట్టి మెత్తగా అవుతుందన్నమాట. తర్వాత వచ్చేసి పసుపు కొంచెం వేసుకొని తర్వాత ఉప్పు ఉప్పు ఉంటే ఉప్పు వేయచ్చు, సాల్ట్ అయితే సాల్ట్ కొంచెం వేసుకోవచ్చు. మేమైతే ఉప్పురాలు వేసాము. తర్వాత వచ్చి ఎర్రగడ్డలు తెల్లగడ్డలు టమోటా వేసి మిక్సీకి పట్టించాము. మిక్సీకి పట్టించిన తర్వాత వచ్చేసి చూడండి ఇలా అయితే మిక్సింగ్ చేస్తున్నాము. గంటలో వచ్చేసి అంతా కలుపుతూ ఉన్నాం అనమాట. మిక్సింగ్ చేస్తూ ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. చూడండి అంటే అంటే టూ మినిట్స్ ఇలా పెట్టేయాలి. తర్వాత వచ్చి మిరప్పొడి వేసాము. అంటే ఈ చికెన్ తగ్గట్టు మనకు ఎంత సరిపోయే కొంచెం వేసుకోవాలన్నమాట. ఇంకా మసాలా పొడి కొంచెం వేసుకున్నాము. మసాలా పొడి వేసిన తర్వాత వచ్చేసి మిక్సింగ్ చేసామంతా. చూడండి ఇంకొచ్చేసి చూడండి మిక్సింగ్ చేసి వాటర్ కొన్ని తనకు తగ్గట్టు బాగా ఉడకాలి కదా, చికెన్ కూడా చాలా గట్టిగా ఉంటుంది కదా కుందేలు చికెన్, అందుకనేసి కొంచెం వాటర్ పోసాము. కొత్తిమీర కొంచెం వేసామన్నమాట. తర్వాత చూడండి ఇలా అయితే బాగా మిక్సింగ్ చేసాము, బాగా ఉడుకుతూ ఉంది అనమాట. టేస్ట్ అయితే కూడా చాలా బాగుంది అసలు అయితే. మీరు కూడా తిన్నట్లయితే ఒకసారి కామెంట్ చేయండి. ఒకవేళ కూడా ట్రై చేయాలంటే ఇలా చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి ఇంకా ఫైనల్గా వచ్చేసి ఇంకొచ్చేసి బాగా కాగుతూ ఉంది అనమాట. చూడండి ఈ చికెను మా బాగా అంటే చిక్కగా వచ్చే వరకు కొంచెము ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అట్లా పెట్టేస్తే బాగా బాగా మరుగుతుంది. ఫైనల్గా సాంబార్ అయితే రెడీ అయిపోయింది. కుందేలు చికెన్ అనేసి kundelucurry అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా సూపర్గా ఉంది అసలు అయితే. చూడండి బాగా చిక్కగా వచ్చే వరకు మేమైతే పెట్టేసాము. టేస్ట్ అయితే రాగి సంగటికి చే సాంబార్కి చాలా బాగుంది. కామెంట్ చేయండి, లైక్ చేయండి మాత్రం.